Sam, Sophia వీళ్ళిద్దరూ భార్యాభర్తలు, అందమైన కపుల్, కేరళకు చెందిన వాళ్ళు, ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యారు. రెండు వారాల సెలవుల కోసం వీళ్ళు కేరళకు వచ్చారు. తల్లిదండ్రులతో సంతోషంగా గడిపారు. తిరుగు ప్రయాణంలో శామ్ తండ్రి దగ్గరకు వచ్చి, నాన్నగారు మేము ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్తున్నాము, నేను తిరిగి వస్తానో రానో తెలియదు, నా యొక్క శవం శవపేటికలో రావచ్చు, ఆ విధంగా వస్తే తాతగారి సమాధి పక్కన ఖననం చేయండి అంటూ బాధతో తన తండ్రితో ఈ విధంగా అంటూ ఉంటే తండ్రి నవ్వుతూ, మేము వృద్ధాప్యంలో ఉన్నాం నాన్న, మాకే ఆరోగ్యం బాగుంది, మాకు ఎటువంటి బీపీలు అలాంటివి ఏమీ లేవు, మా రక్తం పంచుకున్నటువంటి బిడ్డవు, నీకెందుకు వస్తాయి నాన్న అంటూ ఏమీ బాధపడకు, నీకు ఏ గుండెపోటు రాదు అంటూ ధైర్యం చెప్పి ఆ యొక్క కోడల్ని, కొడుకుని, మనవణ్ణి ఆస్ట్రేలియాకు పంపించేశారు. అలా పంపించేసిన తర్వాత కేవలం మూడో రోజున సడన్గా సోఫియా ఏడుస్తూ అరుస్తూ బాధతో శామ్ తండ్రికి ఫోన్ చేసి, మామగారు మనకి ఇంకా శామ్ లేరు, శామ్కు Hearth attack వచ్చిందనేసి చెప్పేసరికి తల్లిదండ్రుల యొక్క బాధ అంతా ఇంత కాదు. జస్ట్ త్రీ డేసే అయింది ఆస్ట్రేలియాకి వెళ్ళేసేసి, అప్పుడే గుండెపోటు రావడం ఏంటనేసి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ఏడుపును కూడా ఎవ్వరూ ఆపలేకపోయారు. సో ఆమె సోఫియా ఎప్పుడైతే మార్నింగు శామ్కు కాపీ ఇవ్వడానికి లేపడానికి ప్రయత్నించిందో, శాము లేకపోయేసరికి, అతని శ్వాస ఆడకపోయేసరికి ఆవిడ పెద్ద అరుస్తూ ఏడుస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చేసేసి వాళ్ళు చూసి పరిస్థితిని చూసి వాళ్ళు అంబులెన్స్కి ఫోన్ చేశారు. డాక్టర్లు వచ్చేసేసి అతన్ని చెక్ చేసేసి గుండె ఆగిపోయింది, తనకి గుండెపోటుతో చనిపోయాడని చెప్పేసేసి అతని యొక్క పార్థివ శరీరాన్ని ఇండియాకు పంపించేశారు. ఇండియాకు పంపించేసిన తర్వాత కేరళకు వచ్చిన తర్వాత ఆ యొక్క పార్థివ శరీరాన్ని చూసి సోఫియా యొక్క ఏడుపును అసలుకు ఎవ్వరు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. అంతలా వాళ్ళు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు కాబట్టి కంట్రోల్ అస్సలు చేయలేకపోతున్నారు. అప్పుడు ఏడు రోజుల తర్వాత, కన్నమైనటువంటి ఏడు రోజుల తర్వాత మళ్ళీ సోఫియా, నేను మామగారు నేను ఆస్ట్రేలియాకు వెళ్ళాలన్నా వద్దా అనేసి అంటే ఆ తల్లిదండ్రులు అంటే అత్తమామలు, వెళ్ళమ్మా, వీడు ఎలాగైతే పోయాడు, వాడి రక్తం ఈ బుడ్డోడున్నాడు, వీణానికి మంచి భవిష్యత్తు అయినా ఉండాలి, నువ్వు వెళ్ళమ్మా అంటూ ఆమెను ఆస్ట్రేలియాకి పంపించారు. ఈమె ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయి యాజ్ యూజువల్గా ప్రతి వారం ఒకసారి ఫోన్ చేసి అత్తమామలు ఎలా ఉన్నారనేసి కనుక్కొని వాళ్ళకు కావాల్సిన డబ్బులు కూడా పంపిస్తుండేది. అంటే కొడుకు లేకపోయినా సరే అత్తమామలను ఒక తల్లిదండ్రులుగా చూడటం మొదలుపెట్టింది.
అయితే ఒకానొక రోజున, అంటే శామ్ చనిపోయినటువంటి ఎనిమిది నెలల తర్వాత ఆస్ట్రేలియా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ వచ్చేసింది. ఫోన్ వచ్చేసేసి మీ కొడుకు మర్డర్ చేయబడ్డాడు, అతనికి గుండెపోటు రాలేదనేసి చెప్పేసరికి తల్లిదండ్రులు షాకు. ఇదేంటి, వాళ్ళు ఇంకా అసలుకు షాక్లో ఉన్నారు, ఏమీ మాట్లాడలేకపోతున్నారు. మా కొడుకు ఎలా చనిపోయాడు, అసలు ఎవరు మర్డర్ చేయాల్సిన అవసరం వచ్చేసింది. అతనికి తెలిసి, అంటే అతనికి ఎవరితో శత్రుత్వం లేదు, ఇండియాలో లేరు, ఒమన్లో లేరు, ఆస్ట్రేలియా కూడా ఎటువంటి శత్రువులు లేరు, ఎప్పుడు కూడా ఎలాంటి బాధలు చెప్పుకోలేదు. అలాంటప్పుడు ఇతనికి శత్రువులు ఎవరున్నారనేసి వాళ్ళు ఆలోచించి తేరుకునే లోపే మళ్ళీ ఇంకొక వార్త, మీ కోడలు సోఫియాని కూడా మేము అరెస్ట్ చేస్తామని చెప్పారు. వాళ్ళకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం కాస్త వాళ్ళ స్టోరీకి వెళ్దామండి. సోఫియా, శామ్ వీళ్ళిద్దరు కూడా ఒకటే గ్రామం, కేరళలోని ఒక గ్రామం, అందమైన పల్లెటూరు. వాళ్ళ ఇల్లులు కూడా పక్క పక్కనే ఉంటాయి. చిన్నప్పటి నుంచే వాళ్ళు కలిసి పెరిగారు. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఒకటే స్కూల్కి వెళ్ళారు అండ్ ఒకటే బస్సులో వెళ్ళారు. తిరిగేసి వచ్చిన తర్వాత వాళ్ళు కలిసి ఆడుకోవటం, ఇవన్నీ కూడా ఆ చిన్నతనంలో ఆటలు పాటలు అన్నీ కూడా చాలా చక్కగా గడిపారు. ఒకసారి వాళ్ళు టెన్త్ గ్రేడ్కి వచ్చేసిన తర్వాత ఒకరి మీద ఒకరికి ఇష్టం ఏర్పడింది. కానీ కాలేజీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళను ఒకరినొకరిని ప్రేమను ఎక్స్ప్రెస్ చేసుకొని, వాళ్ళు ఇప్పుడే వద్దు, మనం తర్వాత చదువులు అయిపోయేలోపు మనం మన తల్లిదండ్రులు చెప్పుకుందాం అనేసి వాళ్ళు సీక్రెట్గా ఉంచారు. ఈ లోపల వాళ్ళకి డిగ్రీ కూడా అయిపోయే సమయం వచ్చేసింది. ఆ సమయంలో సోఫియా మనం పెళ్లి చేసుకుందాము, మన తల్లిదండ్రులకు చెప్దామంటే శామ్ వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు అడిగాడు, నాన్నగారు నేను ఈ సోఫియాని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, మీరేమంటారు అనేసి అభిప్రాయం అడిగితే తల్లిదండ్రులు ఎందుకో ఇది వద్దు, ఈ సంబంధం వద్దు అనేసి వాళ్ళు చెప్పారు. సో ఆ తల్లిదండ్రుల మాటలను గౌరవించేసేసి శామ్ సోఫియా దగ్గరికి వెళ్ళేసేసి, మా నాన్నగారు ఈ యొక్క పెళ్లిని ఒప్పుకోవట్లేదంటే సోఫియా పరుగు పరుగున శామ్ తండ్రి దగ్గరికి వచ్చేసేసి, మామగారు నువ్వు మీరు ఎందుకు వద్దంటున్నారు, శామ్ నా ప్రాణం, శామ్ నేను పెళ్లి చేసుకోకపోతే నేను బ్రతకలేను, శామ్ నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను అనేసి ఆ రకంగా చెప్పేసరికి, సరే వీళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగారు కదా, సో వాళ్ళ మధ్యలో ప్రేమ చిగురించడం మంచితనమే సరే అనేసి వాళ్ళిద్దరు తల్లిదండ్రులు కూడా నిర్ణయించుకొని వాళ్ళు పెళ్లి చేశారు. పెళ్లి అయిపోయింది, ఎంచక్కగా ఉన్నారు. ఈ సోఫియా కూడా ఎంచక్కగా అత్తమామలు వద్దనుకున్నా సరే అత్తమామల చేత వాళ్ళ మెప్పును పొంది వాళ్ళతో చక్కగా కలిసిమెలిసి తిరగటము, ఒక కోడలుగా కాకుండా కూతురులాగా కలిసిపోయింది ఆ కుటుంబంలో.
కానీ వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ చదువులను వెనుకకు తోసేయలేదు. పెళ్ళి అయిపోయింది కదా అనేసి వాళ్ళ చదువులను ఆపలేదు. అది మంచి శుభ పరిణామం. తల్లిదండ్రులు కూడా అభినందించారు. మీకు పెళ్ళైనా సరే, మీకు కొడుకు పుట్టినా సరే మీరు చదువులను కొనసాగిస్తున్నారు కదా, that is very good, well continue అని చెప్పేసి ఇద్దరు తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఆ విధంగా ఎంకరేజ్ చేయటం వల్ల శాము తన చదువు కోసం అంటే ఎంబీఏ కోసం తను చెన్నై వెళ్ళాడు. సోఫియా తన ఎంబీఏ ఎలక్ట్రానిక్ కోసం మహాత్మా గాంధీ యూనివర్సిటీలో జాయిన్ అయ్యింది. ఈ విధంగా వాళ్ళు సపరేటు స్టేట్లలో వాళ్ళు చదువుకుంటప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ కలవటము సెలవుల్లో ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి. సో శామ్కు ఒకసారి ఎంబీఏ అయిపోయిన తర్వాత అతనికి ఒమన్లో మంచి జాబ్ వచ్చేసింది. అమ్మ నాన్నల్లో భార్య యొక్క అభిప్రాయాలు తీసేసుకొని ఒమన్కి వెళ్ళటం మంచిదని చెప్పేసి తను ఒమన్కి వెళ్ళి జాబ్ చేయడం మొదలుపెట్టాడు. సోఫియాకు ఒకసారి తన కోర్స్ అయిపోయిన తర్వాత బెంగళూరులో ఆమెకు జాబ్ వచ్చేసింది. ఆవిడ కూడా బెంగళూరులో చక్కగా జాబ్ చేస్తుంది. సో ఈ రకంగా వాళ్ళు వేర్వేరు దూరంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ చదువులను కొనసాగిస్తూ ఉంటే ఊరు వాళ్ళందరూ కూడా ముచ్చటేసేసింది. పెళ్లితో వీళ్ళు ఆపలేదు, వీళ్ళు ఇంకా ముందుకెళ్తున్నారు అనేసి. అయితే ఒమన్కి వెళ్ళినటువంటి శాము తన భార్య కోసం, సోఫియా కోసం వీసా పేపర్స్ అన్నీ రెడీ చేసేసేసి పంపించేశాడు. ఇంకా నువ్వు ఒమన్కి వచ్చేయమనేసి. అదే సమయంలో సోఫియా సిస్టర్ ఆస్ట్రేలియాలో ఉంటుంది. ఆవిడ సోఫియాకి ఫోన్ చేసి, చెల్లి, ఆస్ట్రేలియాలో నీ చదువుకు సంబంధించినటువంటి ఒక జాబ్ ఉంది, అది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మరి ఆ జాబ్ ఏమైనా చేస్తావా, నీకేమైనా సూటబుల్గా ఉందంటే ఆవిడ తర్జన భర్జన పడింది. భర్త దగ్గరికి వెళ్ళాలా, ఆస్ట్రేలియాలో తనకు చదువు తగ్గట్టు ఒక జాబ్ ఉంది, అక్కడికి వెళ్ళాలా అని ఆలోచించేసేసి చివరికి ఆవిడ ఈ జాబునే ఎంచుకుంది. ఏది? ఆస్ట్రేలియాకు. ఆస్ట్రేలియాకి వెళ్ళి ఆవిడ తన జాబ్ చేయడం మొదలుపెట్టేసేసింది. సో శాము ఒమన్లో ఉండేసేసి తను బాగా ఆలోచించాడు, మేము ఇప్పటికే దూరంగా ఉన్నాము, మళ్ళీ ఇప్పుడు దూరం అయ్యాము. సో అలా కాకుండా ఒమన్లో తను ఏ కంపెనీలో పనిచేస్తున్నాడో ఆ కంపెనీ యొక్క బ్రాంచ్ ఆస్ట్రేలియాలో కూడా ఉండడం అనేది ఒక అడ్వాంటేజ్ అయిపోయింది శామ్కు. వెను వెంటనే తను ఆ కంపెనీని బ్రతిమిలాడి ఆస్ట్రేలియాకు మార్పించుకున్నాడు తన జాబ్ని. సో తను కూడా ఎంచక్కగా సోఫియాతో జాయిన్ అయ్యి చక్కగా ఆనందంగా ఉండటం మొదలుపెట్టాడు. ఈ సందర్భంలో వాళ్ళు ఒకసారి మనం ఇండియాకు విజిట్ చేద్దాం, వచ్చేద్దామా అని చెప్పేసేసి వాళ్ళు ఇండియాకు వచ్చారు. ఇండియాకు వచ్చి తిరిగి వెళ్ళే సమయంలో శాము తన తండ్రితో అన్న మాటలు అవి. ఏవి? నేను తిరిగి వస్తానో రానో తెలియదు, శవపేటికలో రావచ్చు, తాత పక్కన నన్ను సమాధి చేయండి అనేసి చెప్పినటువంటి మాటలు అవి.
సో తల్లిదండ్రులకు పెద్దగా అర్థం కాలేదు, అంటే పట్టించుకోలేదు, ఏదో బెంగలో ఉన్నాడు వీడు అనేసి అనుకున్నారు. కానీ వెళ్ళినటువంటి మూడవ రోజునే తెల్లవారి వాళ్ళు ఈవినింగ్ పూట పడుకునే ముందు సోఫియా తనకి అవకాడో జ్యూస్ తయారు చేసి ఇచ్చింది. పడుకున్నాడు. పొద్దున్న లేసేసి కాఫీ ఇవ్వడానికి ప్రయత్నిస్తే శామ్ అసలు లేవట్లేదు. అసలు ఎందుకు లేవట్లేదు ఏంటి అనేసి అప్పుడు డెడ్ బాడీని ఇండియాకు పంపించటం, కార్యక్రమం ముగించుకుని తను మళ్ళీ ఆస్ట్రేలియాకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అయితే పోలీసులు ఎప్పుడైతే ఈవిడని అరెస్ట్ చేశారో, అంటే తల శామ్ తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ కూ మీ కోడల్ని కూడా మేము అరెస్ట్ చేసామని చెప్పారు చూడండి. అప్పుడు అసలు ఏం జరిగిందనేది ఇప్పుడు మనం మాట్లాడదాం. వీళ్ళిద్దరూ చక్కగా చిన్నప్పటి నుంచి చక్కగా ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఒకరినొకరు చాలా ఇష్టపడ్డారు. అయితే సోఫియా మహాత్మా గాంధీ యూనివర్సిటీలో తను ఎంఎస్సి ఎలక్ట్రానిక్స్ చేసే సమయంలో అక్కడ ఒక అరుణ్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఆ అరుణ్ వ్యక్తి వీళ్ళ వీళ్ళిద్దరి పరిచయం కాస్త పెరిగిపోయి హద్దులు దాటి చివరికి వాళ్ళ మధ్యలో అక్రమ సంబంధం కూడా ఉంది. ఆ సమయంలో శామ్ వస్తున్నప్పుడు కూడా అరుణ్ గురించి ఎప్పుడు కూడా శామ్ దగ్గర ఆవిడ వివరించలేదు, ఎప్పుడు కూడా ఎక్స్ప్రెస్ చేయలేదు. ఈ లోపట కోర్సులు అయిపోయిన సందర్భంలో అరుణ్ ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయాడు. ఆస్ట్రేలియాలో ఒక ఆవిడ బా పెళ్లి చేసుకునే ఒక బాబును కూడా కన్నాడు అక్కడ. సో అతను ఆస్ట్రేలియా సెటిల్ అయ్యాడు. అందువలన ఒమన్ నుంచి శాము వీసా పేపర్స్ ఇష్యూ చేసినప్పుడు కూడా ఈవిడ జాబు అనేది ఆస్ట్రేలియాని ఎంచుకుంది. ఎందుకు ఎంచుకుంది అంటే అక్కడ అరుణ్ ఉన్నాడు కాబట్టి. సో ఈవిడ అక్కడికి వెళ్ళేసేసేసి అరుణ్తో మళ్ళీ వాళ్ళు ప్రేమాయణం సాగించడం మొదలుపెట్టారు. అరుణ్ కూడా తన భార్య అడ్డొస్తుందనేసి తన భార్యను కొడుకుని ఇండియాకు పంపించేసేసేసి వీళ్ళు ఏకాంతంగా ఉండటం మొదలుపెట్టారు. సో ఎప్పుడైతే శాము ఒమన్ నుంచి ఆస్ట్రేలియాకి వెళ్ళాడో కొద్ది నెలల్లోనే శామ్ సోఫియాలో మార్పులు గమనించాడు. అతను గొడవలు మొదలుపెట్టేసింది. శామ్కు కొన్ని కారణాలు దొరికాయి. ఒకసారి శామును కూడా ఎవరు చంపడానికి ప్రయత్నించారు. శామ్ కూడా అర్థం కాలేదు, నాకు ఎవరు శత్రువులు లేరే, ఒమన్లో ఇంతకాలం ఉన్నాను, ఇండియాలో నాకు ఎవరు శత్రువులు లేరు, ఆస్ట్రేలియాలో నాకు శత్రువులు ఉండడం ఏంటి, నన్ను చంపడానికి ఎవరు ప్రయత్నించడం ఏంటి అనేసి చాలా బాధపడ్డాడు. ఇవన్నీ అతను ఎంక్వైరీ చేసేసుకొని అందువలన నేను తిరిగి వస్తాను రాను అనేసి తన తండ్రితో ఆ విధంగా చెప్పడం అనేది జరిగింది. అయితే అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అంటే మీరు ఒకసారి చూడండి. తను అవకాడో జ్యూస్లో ఆమె ఆ రోజు సాయంత్రం అవకాడో జ్యూస్లో నిద్ర మాత్రలు ఇచ్చింది. నిద్ర మాత్రలు ఇచ్చేసేసి తర్వాత అరుణ్ ఎప్పుడైతే తను ఇంకా లేవలే లేవలేకుండా ఉన్నాడో అప్పుడు అరుణ్ వచ్చేసేసి ఆరెంజ్ జ్యూస్ తీసుకురమ్మని చెప్పేసి ఆ ఆరెంజ్ జ్యూస్లో cyanide కలిపి తాగిపించాడు. అంటే తన అపారపు స్థితిలో ఉన్నాడు. నోరు తెరిచేసి అతని నోట్లో cyanide వేశారు. cyanide క్షణంలో చనిపోతారండి. సో అతను వెంటనే చనిపోయాడు. అతను చనిపోయిన అనేసి అనుకున్న తర్వాతనే అరుణ్ ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఈవిడ యాజ్ యూజువల్గా పొద్దున్న లేసేసేసేసి దొంగ ఏడుపులు మొదలు పెట్టేసేసి పోలీసులను పిలిచి అంబులెన్స్ పిలిపించి బాడీని తీసుకొచ్చేసేసి ఊళ్ళో కూడా అన్ని దొంగ ఏడుపులు చేసేసేసి మళ్ళీ తిరిగి ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయింది. అయితే పోలీసులకు ఎక్కడో అనుమానం పుట్టింది. అతని యొక్క శామ్ యొక్క బ్లడ్ రిపోర్ట్స్ కానీ, ఇంత ముందుకు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్లడ్ రిపోర్ట్స్, షుగర్ లెవెల్స్ అన్నీ చక్కగా ఉన్నాయి, ఏ మాత్రం ప్రాబ్లం లేదు. అలాంటప్పుడు ఇప్పుడు సడన్గా Hearth attack రావడం ఏంటనేసి వాళ్ళకి డౌట్ వచ్చేసేసింది. నిఘా వేశారు ఈ అమ్మాయి పైన. మూడు బృందాలు ఏర్పడి ఒకరేమో ఆమె యొక్క ఫోన్ డీటెయిల్స్ ఎవరెవరికి కాల్ చేస్తుంది ఏంటనేసి చెక్ చేయడం మొదలుపెట్టారు. రెండవ టీము ఆమె యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మొదలుపెట్టారు. మూడవ టీము ఈమె ఎవరితో వెళ్తుంది, ఎక్కడ కలుస్తుంది, ఏంటి ఈమె యొక్క ఆమెను ఫాలో కూడా మొదలుపెట్టారు. ఒకసారి ఈమె అరుణ్ వ్యక్తితో కలవటము, మాట్లాడటం చూశారు. కానీ ఫ్రెండ్ అనుకోవచ్చు, ఇంకేమైనా అనుకోవచ్చు. ఆవిడ అతని ఇంట్లోకి వెళ్ళటము, గంటల తరబడి తర్వాత బయటికి రావడం కూడా చూశారు. అక్రమ సంబంధం అనేది అంతగా సీరియస్ అయిన విషయం వాళ్ళ దృష్టిలో అనిపించలేదు. ఎందుకు ఇది అంటే వీళ్ళు అసలు కారణం తెలుసుకోవడానికి. సో కాబట్టి దాన్ని కొట్టేశారు. రెండవది బ్యాంక్ ఖాతాలు చెక్ చేశారు. బ్యాంక్ ఖాతాలలో శామ్ చనిపోయిన తర్వాత శామ్ అకౌంట్ మీద ఉన్న డబ్బులన్నీ కూడా అరుణ్ సోఫియా పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు. శామ్ చనిపోయిన తర్వాత ఆ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం కూడా వీళ్ళు కంబైన్డ్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. సరే, ఇక్కడ కూడా వాళ్ళు ఏమనుకున్నారు, ఇద్దరు కలిసి ఏమైనా వ్యాపారం చేస్తున్నారేమో, సో ఇది కూడా మనకు అంత సాలిడ్ పాయింట్ కాదు అనేసి దాన్ని కూడా వాళ్ళు కొట్టేశారు. ఇక చివరిగా ఈమె ఎవరిని కలుస్తుంది, ఎందుకు కలుస్తుంది, ఏంటి అనేది ఇంకొక పోలీస్ చెక్ చేయడం మొదలుపెట్టాడు. అయితే ఈ అరుణ్ వ్యక్తి అక్కడ ఒక బార్కి వెళ్తాడు. ఆల్మోస్ట్ ఎవ్రీడే వెళ్తాడు ఆ బార్కి.
అక్కడికి వెళ్ళటం వల్ల ఇంకొక పోలీసు కేవలం పోలీస్ డ్రెస్సులు మొత్తం తీసేసేసి చక్కగా ఆ బార్కి వెళ్ళేసేసి అతనితో మాట మంతి కలిపేసేసి అతనితో ఫ్రెండ్షిప్ చేయటం మొదలుపెట్టాడు. సో ఇలా వాళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఈ పోలీసు అసలు పోలీస్ అనే విషయం అరుణ్ కూడా తెలియదు, ఎందుకంటే పోలీస్ డ్రెస్లో వెళ్ళలేదు కాబట్టి. సో ఎప్పుడు కూడా అనుమానం రాలేదు, ఏదో పలానా కాడ ప్లేస్లో ఉంటాడు అంతే. అంత ఆ విధంగా వాళ్ళు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయి ఒకరోజు అరుణ్ విపరీతంగా తాగాడు. విపరీతంగా తాగేసేసి తన నిజాన్ని మొత్తం కక్కేశాడు. ఏది, శామ్ను నేను cyanide వేసి చంపాను అనేసి. తను బాగా తాగటం వల్ల ఆయన స్పృహ తప్పేసేసి, అంటే ఇక మత్తుతో అదే హోటల్లో పడుకున్నాడు. అప్పుడు ఆ పోలీసు అతను ఫోన్ తీసుకొని అప్పుడు మొత్తం డేటా మొత్తం చెక్ చేసి చూస్తే అసలుకు శామును ఎలా చంపాలి, ఏమి ఉపయోగించి చంపాలి, ఎప్పుడు ప్లాన్ చేయాలి, ఇవన్నీ కూడా అలా సెల్ ఫోన్ డేటాలో మెసేజ్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. అరుణ్కి సోఫియాకి మధ్యలో కన్వర్సేషన్స్ ఇవన్నీ కూడా బయటపడ్డాయి. అప్పుడు పోలీసులు మళ్ళీ ఈ కేసును రీఓపెన్ చేశారు. కోర్టు దీన్ని, జడ్జి దీన్ని చూసేసేసి ఇండియాలో ఖననం చేసినటువంటి శామ్ బాడీని బయటికి తీయండి, నమూనాలు తీసుకోండి, చెక్ చేయండి అనేసి ఆర్డర్ చేస్తే అప్పుడు లోకల్ పోలీస్ వాళ్ళు ఆ బాడీని తీసి అందులో అన్నటువంటి ఎవిడెన్స్ కోసం బాడీలో ఉన్న నమూనాలు తీసుకొని చెక్ చేసి చూస్తే ఎక్కువ మోతాదులో cyanide ఉంది ఆ శరీరం. అదండి. వెను వెంటనే పోలీసులు అందుకే ఎనిమిది నెలల తర్వాత, శాము చనిపోయిన ఎనిమిది నెలల తర్వాత అత్తమామలకి ఫోన్ చేసి, అంటే శామ్ తల్లిదండ్రులకు ఫోన్ చేసి, మీ బాబు హత్య చేయలేదు, అది మరణం అనేది సహజ మరణం కాదు, గుండెపోటు కాదు, అతన్ని మర్డర్ చేశారనేసి చెప్పేసరికి ఇవన్నీ తేలాయన్నట్టు. అప్పుడు కోర్టు వెను వెంటనే సోఫియాను అరుణ్ను ఇద్దరిని కూడా అరెస్ట్ చేసేసి జైల్లో పెట్టేసింది. వాళ్ళు బెయిల్ అప్లై చేసుకున్నా కూడా మొత్తం నిరాకరించింది. మీలాంటి క్రూరముగాలకి బెయిల్ అక్కర్లేదనేసి అరుణ్కు ట్వంటీ సెవెన్ ఇయర్స్ జైలు ప్రకటించేసింది. సోఫియాకు ట్వంటీ టూ ఇయర్స్ జైలు, అది కూడా నాన్ బెయిలబుల్. ఆవిడ తన కొడుకు చిన్నోడు చూసుకోవాలి, నాకు బెయిల్ ఇవ్వండి అనేసి ఎంత మొత్తుకున్నా కూడా బెయిల్ ఇవ్వలేదు. నీలాంటి వ్యక్తులు జైల్లో ఉండాలి కానీ సమాజంలో ఉండకూడదు అనేసి ఆమె కూడా twenty two years non bailable warrant ఇచ్చేసేసి జైల్లో పెట్టారు. ఇప్పుడు శామ్ కొడుకు చిన్నోడు కాబట్టి సోఫీ అక్క దగ్గర పెట్టారు. కానీ శామ్ తల్లిదండ్రులు, మా కొడుకు ఎలాగో లేడిప్పుడు, మా మనుమన్ని చూసుకుంటాము, మాకు ఇవ్వండి అనేసి వాళ్ళు అర్జీ పెట్టుకుంటే ఆస్ట్రేలియా కోర్టు ఆ చిన్న పిల్లోని Sam తల్లిదండ్రులకి ఇవ్వటం అనేది జరిగింది. ఇది ఫ్రెండ్స్, అంటే చిన్నప్పటి నుంచి కలిసి మంచి పెరిగినా సరే, వాళ్ళు ఎంత అన్యోన్యంగా ఉన్నా సరే, ఒక అక్రమ సంబంధం అనేది ఎంతలా దిగజారుస్తుంది చూడండి. అంటే భర్తను కూడా చంపటానికి ఇలాంటి కేసులు మనం ఎన్నో చూస్తున్నాం. రీసెంట్గా కూడా ఒక తల్లి తన ముగ్గురు పిల్లల్ని చంపేసింది అక్రమ సంబంధం పెట్టుకుని. అంటే అక్రమ సంబంధాలు అనేటివి ఇటు భార్యలు పెట్టుకుంటున్నారు కొంతమంది, కొంతమంది భర్తలు పెట్టుకుంటున్నారు. ఈ అక్రమ సంబంధానికి మోజులో తమ సొంత పిల్లల్ని చంపుకుంటున్నారు, తమ సొంత భర్తను చంపుతున్నారు, తమ సొంత భార్యను చంపుకుంటున్నారు. సో చూడండి, ఎంతటి అన్యోన్యంగా ఉన్నటువంటి ఈ కుటుంబంలో ఒక అక్రమ సంబంధం అనేది ఎంతలా దారి తీసిందో గమనించండి. ఫ్రెండ్స్, నేను దీని వలన ఒక నీతి వాక్యము పెద్దగా నేను చెప్పట్లేదు, ఎందుకంటే అందరికీ అర్థం అయిపోతుంది ఏం చేయాలో ఏం చేయకూడదు.